హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి శ్రీరామ నవమి స్పెషల్ పానకం, వడపప్పు, చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
పండుగ
రోజు ఎక్కువ శ్రమ పడకుండా ఈ ప్రసాదాల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ శ్రీరామ నవమి స్పెషల్ ప్రసాదాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి హాఫ్ కప్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని పోసుకొని అరగంట సేపు పక్కన పెట్టుకున్నట్లయితే పెసరపప్పు నానిపోతుందండి.
ఈ
పెసరపప్పు నానిపోయేలోపు మనం పానకం, చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పానకం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలోనికి 1/4 కప్పు వరకు తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నట్లయితే మనకి బెల్లం కరిగిపోతుందండి. ఈలోపు మనం చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చలిమిడి కోసం ఒక ప్లేట్ తీసుకొని దానిలోనికి 1/4 కప్ వరకు సన్నగా తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు వరకు పొడి బియ్య పిండిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని చలిమిడి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇక్కడ పొడి బియ్య పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. అదే మీరు తడి బియ్య పిండితో ప్రిపేర్ చేసుకున్నట్లయితే వాటర్ కొంచెం తక్కువగానే పడతాయి. కాబట్టి చలిమిడిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు వాటర్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో బెల్లం పలుకులు ఏమైనా వచ్చినట్లయితే చేత్తో నలుపుకుంటూ చలిమిడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని చలిమిడి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, మన పచ్చి చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం కోసం బెల్లంలో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం ఇప్పుడు పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని వేరే బౌల్ తీసుకొని స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఇప్పుడు ఈ పానకంలోనికి 20 మిరియాలు, 2 యాలకుల్ని యాడ్ చేసుకొని మెత్తగా పొడిగా అయ్యే వరకు దంచుకోవాలి. యాలకుల పొడిని విడిగా యాడ్ చేసుకోవటం కన్నా ఇలా యాలకుల్ని దీంట్లోనే యాడ్ చేసుకొని పొడి చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇలా మెత్తగా పొడిలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ మిరియాల పొడిని పానకంలోనికి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి తులసాకుని యాడ్ చేసుకున్నట్లయితే మనకి పానకం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు మనకి పెసరపప్పు కూడా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ని వంపేసుకొని వేరే బౌల్లోనికి తీసుకొని చిన్న బెల్లం ముక్క పెట్టుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనం శ్రీరామనవమి స్పెషల్గా ప్రసాదాలని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా ఈ పండగ సమయంలో ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈ ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోండి. మరి మీకు ఈ ప్రసాదాల రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.